అందరికి నమస్కారం. ముఖ్యంగా పెద్దమందడంలో దాదాపుగా 4 రోజులుగా పర్యటిస్తా ఉన్నాం. కార్యకర్తలు, నాయకులు, గృహసారథులు, అధికారులు, అంటే సచివాలయ వాలంటీర్లు కానీ, సచివాలయ సిబ్బంది కానీ, గ్రామంలో ఉండే రైతు సోదరులు, అభిమానులు, పెద్దలు అందరూ కూడా ప్రతి వారు రైతు అందరూ కూడా ప్రతి వారు కూడా ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్లు, మైనార్టీలు, బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, పెద్దలంతా కూడా మాజీ మా వార్డు మెంబర్లు బాగా కష్టపడినారు. అందరూ కూడా బాగా కష్టపడి నా వెంట ఉంటూ ఈరోజు పూర్తి స్థాయిలో వాళ్ళ ఎంకరేజ్ తోనే బాగా తిరగడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. సమస్యలు అనేవి మామూలు అవన్నీ, ఎందుకంటే రోడ్లు, డ్రైన్లు, పోల్స్ అవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. ఎక్కడికి పోయినా అవే సమస్యలే. అవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసేందుకు నా వంతుగా ప్రయత్నం చేస్తాను. ఎంత వీలైతే అంత ఈ రోజు వచ్చే సచివాలయానికి వచ్చే అమౌంట్ని బట్టి ఎంతైతే అంత చేయగలుగుతాము. ఎందుకంటే బసవరాజ్ అని సర్పంచ్ వాళ్ళ మామ మంచి కాంట్రాక్ట్ చెప్పిన వెంటనే ఇమ్మీడియట్ గా స్పందించి పనులన్నీ కూడా చేయాలని ఒక తలంపుతో పనిచేస్తాను. పాపం దాదాపు ఇంకా ప్రభుత్వం నుంచి ఆయనకు అమౌంట్ వచ్చేది ఉన్నా కూడా ఏ వెనకడుగు వేయకుండా ముందుకు పోతా ఉన్న పరిస్థితి కూడా ఒక ఎస్సీ సంబంధించిన వాడైనా కూడా పూర్తి స్థాయిలో మా మీద ఒక నమ్మకంతో పనిచేస్తారని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడు ఉండే పరిస్థితితో దాదాపుగా ఈ మండలం అంతా కంప్లీట్ చేసాం ఈ ఊరితో. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా బాగా సహకరించినారు. ఎక్కడ చూసినా కూడా మనకి వెంటుండి నడిచి పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ముగించినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకునే బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, కాంగ్రెస్ పార్టీ, సిపిఐ అన్ని రకాలుగా ఈ విధంగా ప్రయత్నాలు చేసి జగన్మోహన్ రెడ్డి గద్దె దించాలనే ప్రయత్నంలో ఉన్న ప్రజలు జగన్ వైపు ఉన్నారు. ఎవరు కూడా ప్రజలు ఎటువైపు ఉంటేనే వాళ్ళని ఏమీ కూడా ఎవరు కూడా ఏం చేసుకోలేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎన్ని ఆటంకాలు అయినా ప్రజలు మా వెంటే ఉన్నారు. భగవంతుడు నమ్మినా ప్రజలు నమ్మినా అంతేగాని ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా ఎదుర్కొనే శక్తి జగన్మోహన్ రెడ్డికి ఉంది. మాకు మా పార్టీ నాయకుల, కార్యకర్తలకు, అభిమానులకు అంతా ఉందని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఏమంటే డబ్బుతో కొనగలుగుతాం లేని ఒక ఆలోచన వల్ల ఉండొచ్చు, అయినా అలాంటి ఆలోచనలు ఉన్నా ఏ విధంగా కూడా ప్రజల్ని నమ్మించలేదని చెప్పేసి మాత్రం గట్టిగా చెప్తా ఉన్నా. ఎన్ని షూరిటీలు ఇచ్చినా కూడా అవన్నీ ఇచ్చే షూరిటీలు కాదు, అవి ఇచ్చేవైతే చెప్పచ్చు. ఇవ్వని షూరిటీలు ఎన్ని చెప్పినా ఉపయోగకరంగా లేదని చెప్పేసి ప్రజలు ఆలోచన చేస్తారు. ఎందుకంటే ఇవి ఇచ్చేదానికే జగన్మోహన్ రెడ్డి ఇవ్వగలుగుతాడు కాబట్టి ఇస్తా ఉన్నారు. కానీ మళ్ళా ఈ షూరిటీలు అంటే అవి ఏ పని కాదు, సాధ్యమయ్యే పని కాదని మేము ఎప్పుడో అంచనాలు వేసాం. ఏదో అధికారం రావాలనే ప్రయత్నం తప్పితే ఏది విధంగా లేదని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా సమస్యలు గ్రామాల్లో ఉన్నాయి. నెక్స్ట్ టర్మ్ గ్యారంటీగా పూర్తి స్థాయిలో ఈ గ్రామాలు ఎక్కడెక్కడైతే రోడ్లు ట్రైన్లు నడుతా ఉన్నారో, ఇది పెద్ద గ్రామం, దాదాపు 4-5 కోట్లు ఈ ఊరికి పెడితే గానీ సరిపోయే పరిస్థితిలో లేదు. అందుకే ఏదున్నా మాట ఇస్తా ఉన్నాను, మన దేవుని ఆశీర్వాదంతో ప్రజల సహకారంతో గ్యారెంటీ గెలుస్తాం, అధికారం వస్తుంది. మీ గ్రామాన్ని ఎంత వీలైతే అంత వరకు అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. నమస్కారం.
Sir, okay sir. మా ఆదోని శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీయుతులు సాయి ప్రసాద్ రెడ్డి గారు గత జూలైలో గడప గడప అనే ప్రోగ్రాం మన రాష్ట్ర ముఖ్యమంత్రులు ఏదైతే చెప్పారో అది ఈ రోజు వరకు తూచా తప్పకుండా రూరల్లో ఉన్నటువంటి 37 సచివాలయంలో సందర్శించడం జరిగింది. ఏ గడప కూడా వదలకుండా ప్రతి గడపను తొక్కుతూ సంక్షేమ పథకాల గురించి వాళ్ళకు చెప్తూ, వారికి ఎక్కడైతే సంక్షేమ పథకాలు రాలేదని వాళ్ళైతే చెప్పారో అప్పటికప్పుడు సచివాలయ సిబ్బందిని, ఎండిఓ గారిని, విఆర్ఓ గారిని వీళ్ళందరికీ కూడా వారికి సమస్యను చెప్పి పరిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ముఖ్యంగా గ్రామాల్లో ప్రధానమైన సమస్య డ్రైన్లు, రోడ్లు, అలాగే ముఖ్యంగా పోల్స్ సమస్య కూడా ఎక్కువ చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా వారి దృష్టికి తెచ్చిన ఇమ్మీడియట్ గా అక్కడికక్కడి ఈ సమస్యను పరిష్కరించి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రులు ఏదైతే కలలు కన్నారో ఆ కలలు ఈరోజు సాకారం చేయడం జరిగింది. గడప గడప ముఖ్య ఉద్దేశం ఈరోజు తూచా తప్పకుండా మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ప్రతి గడపను తొక్కుతూ ఎన్ని కష్టాలున్నా కూడా, తన ఆరోగ్యం బాగాలేకున్నా కూడా లెక్క చేయకుండా కూడా ఈరోజు ప్రతి గడప తొక్కడం జరిగింది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారు అంటే కాలనీలకు వెళ్తే ప్రతి కాలనీ కూడా వాళ్ళు చెప్పడం రోడ్డు ఒకటి, డ్రైన్ ఒకటి, వారికి భరోసా ఇస్తూ రేపు గడప గడప చేశాక ఒక సచివాలయానికి 40 లక్షల రూపాయలు వస్తాయి, ఆ 40 లక్షల రూపాయలు కూడా మేము మీకోసం వెచ్చిస్తూ ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా అక్కడ స్లమ్ ఏరియాలో వెళ్తే వాళ్ళ ఆరోగ్యం గురించి ఎంక్వైరీ చేస్తూ ఎవరికైనా బాగాలేకుంటే కూడా వారి వంతు సహాయ సహకారాలు ఇస్తూ ఫైనాన్షియల్ కూడా అసిస్టెన్స్ ఇస్తూ వారిని హాస్పిటల్కి రెఫర్ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఏ రకంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే ఆలోచించారో ఆ ఫలాన్ని సాయి ప్రసాద్ రెడ్డి గారు తూచా తప్పకుండా ప్రతి ఒక్క ఇంటి గడప తొక్కి రావడం జరిగింది తప్ప ఏ గడప కూడా మిస్ చేయడం జరగలేదు. అంటే ఇటువంటి మంచి కార్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రూపుదిద్దినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ రాబోయే రోజుల్లో జరగబోయేటటువంటి ఎలక్షన్లో మా రూరల్ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకి లోకల్ గా మా సాయన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తూ రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్ద తుమ్మల గ్రామ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.